అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువును ప్రభుత్వం జీవ వైవిధ్య కేంద్రంగా ప్రకటించింది. పర్యావరణ పరిరక్షణ కోసం తపన పడే అప్పటి special protection force DG Tejdeep Kaur ఈ చెరువును దత్తత తీసుకుని పక్షుల ఆవాసాలకు అండగా నిలిచారు. అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వివిధ జాతుల పక్షులు వలస వచ్చి కొంతకాలం జీవనం సాగించి తిరిగి వెళ్తాయి. అయితే ఈ చెరువును జీవ వైవిధ్య కేంద్రంగా ప్రకటించి సుమారు 3,50,00,000తో అభివృద్ధి చేశారు. కట్టకు ఇరువైపులా గ్రిల్స్ బిగించి వివిధ రకాల పూల మొక్కలు నాటారు. పర్యాటకులు చెరువు అందాలతో పాటు పక్షులను చూడటానికి వస్తున్నారు. చూడ ముచ్చటైన పక్షులను చూసి పక్షి ప్రేమికులు చిత్రాలు తీస్తూ తమ కెమెరాల్లో బంధిస్తున్నారు. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు చెరువు కాలుష్య కాషారంగా మారుతోంది. ఎగువన ఉన్న బాచుపల్లి పరిశ్రమలు విడుదల చేసే ప్రతి కాలుష్యంతో చెరువు కాలకూటం విషంగా మారి 6 నెలల క్రితం అందులో ఉన్న చేపలు మృత్యువాత పడ్డాయి. పక్షులు అదృశ్యమయ్యాయి. కాలుష్య జలాలు విడుదల చేసిన పరిశ్రమలను గుర్తించినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అప్పటి ఎస్పీఎఫ్ డైరెక్టర్ జనరల్గా తేజ్దీప్ కౌర్ మీనన్ చెరువు దత్తత తీసుకొని చెరువు పరిసరాలను కాపాడేందుకు సిబ్బందితో కలిసి కృషి చేశారు. ఇప్పటికీ ఇక్కడి ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఆ తర్వాత స్థానిక ప్రజాప్రతినిధులు, మున్సిపాలిటీ అధికారులు, ఇరిగేషన్ శాఖ, కాలుష్య నియంత్రణ మండలి ఎవరికి వారు సంబంధం లేనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఫలితంగా చెరువు దుర్గంధం వెదజల్లుతోంది. ప్లాస్టిక్ వ్యర్థాలతో విషపూరితంగా మారింది.
సహకార సంఘం పెద్ద చెరువు సొసైటీ సభ్యులం మేము. ఈ చెరువు పైన కంపెనీలు ఉండడంతో వర్షాకాలము వాటర్ వచ్చినప్పుడు దాంట్లో కెమికల్ వాటర్ వదిలి మొన్న 50 టన్నుల చేప చనిపోయింది. కలెక్టరు, ఎమ్మెల్యే, అధికారులు మొత్తం అందరు వచ్చి ఫస్ట్ నష్ట పరిహారం కట్టిస్తామని చెప్పి అన్నారు. ఇప్పటిదాకా ఎవరు ఏం పట్టించుకోలేరు. ఒక్క రూపాయి కూడా మాకు కట్టియడం అనేది ఏం జరగలేదు. తిరిగినాము, ఎమ్మెల్యే దగ్గర తిరిగినాము, అధికారుల దగ్గర తిరిగినాము, అందరు తిరిగినా ఒకరిని మనం పట్టించుకున్న నాదులే లేరు. గవర్నమెంట్ కూడా ఏమైనా సహకారం సాయం చేస్తారేమో అని చెప్పి అనుకున్నాము. ఎవరు కూడా వచ్చి ఒక రూపాయి సాయం ఏం చేయట్లేదు. మా పైన థమ్స్అప్ కంపెనీ ఒకటి, ఏసీ టైర్ కంపెనీ ఒకటి, అరవింద కంపెనీ ఒకటి బాస్పల్లి ఏరియాలో ఉంటాయి. ఆ వాటర్ అనేవి అమీన్పూర్ చెరువులకే వస్తాయి. మొత్తము చెరువు పైన ఉన్నాయి కంపెనీలు అవి. ఆ కంపెనీలలో వాటర్ వచ్చినప్పుడల్లా వర్షాకాలం రాగానే వర్షం నీళ్ళతోనే ఆ కెమికల్ వాటర్ కూడా వదిలేస్తారు వాళ్ళు. ఆ పై పై అటు సైడ్ ఉన్న ఆ నీళ్ళు వచ్చే దిక్కున్న చేపలన్నీ చనిపోయి మొత్తం తేలే చేస్తుంటాయి. ఇవి మేము కలెక్టర్ ద్వారా కలెక్టర్ కూడా చెప్పాము. కలెక్టర్ కూడా వచ్చింది అమీన్పూరు వచ్చినా మాకు నష్టపరిహారం అనేది ఇప్పటిదాకా ఏం కట్టేయలేరు. జరిగి కూడా 3-4 నెలలు 4 నెలలు అయిపోతున్నది ఇప్పటికీ. ఈ వర్షం వచ్చినప్పుడల్లా మాకు ఇదే ప్రాబ్లం జరుగుతున్నది. జర మీరు గవర్నమెంట్ అన్నా మీరు ఏదైనా సహకారం చేసి మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని కోరుతున్నాం.
రోజు రోజుకి ఈ చెరువు ఎంక్రోచ్మెంట్స్ వల్ల, తర్వాత నైట్లో వచ్చి జనాలు డ్రింక్ చేసి బాటిల్స్ పగలగొట్టి పడేసి పోవడం వల్ల, వీటి వల్ల చెరువు నుంచి క్రమక్రమంగా పక్షులు పారిపోతున్నాయి. ఎంత బాగుంది, ఎన్నో పక్షులు వచ్చి ఈ చెరువు చివరికి అసలు పక్షులు లేకుండా అయిపోతుంది, భయంగా ఉంది. అది పక్షి ప్రేమికులకి నిజానికి హైదరాబాద్ లోపల చాలా గొప్ప ఏరియా ఇది. కానీ ఇది చెప్పాను కదా, ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఇది పోతుంది క్రమక్రమంగా. అయితే గవర్నమెంట్ కానీ పక్షి ప్రేమికులు కానీ ఎవరైనా దీని మీద గట్టిగా చర్య తీసుకొని ఈ రకమైన పొల్యూషన్ కాకుండా, ఎంక్రోచ్మెంట్స్ కాకుండా కాపాడగలిగితే కొంతవరకైనా రక్షించగలుగుతాం. రైట్. ఇక్కడ కనబడుతుంది మనకి కార్మోరెంట్స్, తర్వాత పెలికాన్స్ ఉన్నాయి విచిత్రంగా ఇక్కడ.
ఇక్కడ ఇంకా ఫ్లై క్యాచర్స్ ఉన్నాయి, చాలా వస్తాయి బర్డ్స్. విషయం అది కాదు, బర్డ్స్ రావడం అనేది ఎన్వైరాన్మెంట్ చెడిపోకుండా ఉంటేనే బర్డ్స్ వస్తాయి. వాటికి ఫ్రీగా ఉంటే బర్డ్స్ వస్తాయి. మనుషులు ఎక్కువ తిరుగుతూ ఉండి తర్వాత ముఖ్యంగా కాంక్రీట్ స్ట్రక్చర్స్ వచ్చి చేస్తుంటే తప్పకుండా బర్డ్స్.
అంటే ఇక్కడ.
జిహెచ్ఎంసి వాళ్ళు ఎంత కాపాడాలి. చెప్పాను కదా, పొల్యూషన్ ప్రాబ్లం. ఆల్కహాల్ తాగేవాళ్ళు ఇక్కడికి వచ్చి బాటిల్స్ పడేస్తూ ఉంటారు. తర్వాత వెహికల్స్ మీద వచ్చి సౌండ్ చేస్తూ మ్యూజిక్ పెడుతున్నారు. వీకెండ్స్ గుడి దగ్గరకు వచ్చి మ్యూజిక్ ఉంటే బర్డ్స్ వెళ్ళిపోతాం. అంత సౌండ్స్, హై సౌండ్స్ తోటి.